మళ్ళీ తన అరుపులు చిరాకు చూపించిన తనూజ, మొత్తం హౌస్ మేట్స్ ని వెర్రి పుష్పాలు చేసిన తనూజ, నామినేట్ చేసిన పవన్, డెమాన్ కాలికి దండం పెట్టిన భరణి, టికెట్ ఫినాలే టాస్క్లతో ఆసక్తి రేపుతున్న bigg boss house, ticket ఫినాలేలో తనూజపై విజయం సాధించిన సుమన్ శెట్టి. హాయ్ హలో నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే, అప్డేట్స్ కన్నా ముందు నిన్న రాత్రి అంటే సోమవారం రాత్రి నామినేషన్స్ జరిగాయి. నామినేషన్స్ ప్రక్రియలో ఒకరినొకరు బాగా నామినేషన్స్ చేసేసుకున్నారు. సో ఆ నామినేషన్ ప్రక్రియలోని మన భరణి గారు తనదైన శైలిలో నామినేషన్ స్టార్ట్ చేస్తే ఆ నామినేషన్ కామెడీకి దారితీసి అది ఎక్కడ వెళ్ళిందంటే పవన్ నామినేషన్స్ అనేది విపరీతమైన పీక్ స్టేజ్కి వెళ్ళిపోయే లెవెల్ తీసుకొచ్చింది. ఎందుకంటే యాక్చువల్గా పవన్ మన భరణి గారు నామినేట్ చేసేటప్పుడు ఆయన నవ్వడం మొదలుపెట్టారు, ఇంకా మిగతా వాళ్ళు కూడా నవ్వడం మొదలుపెట్టారు. ఒక విధంగా చెప్పడం ఏంటంటే నామినేషన్స్లో నవ్వుతూ నామినేషన్స్ మొదలైనది భరణి వల్లే అని చెప్పేసుకోవచ్చు. ఇక ఆ కోణంలో ఏంటంటే ఫైనల్గా వచ్చినప్పుడు ఒకరినొకరు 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 నామినేట్ చేసుకునేటప్పుడు భరణి గారు మరి ఇమాన్యులు నామినేషన్లోకి రాలేదు. ఇంకా మొత్తానికి ఏంటంటే ఇమాన్యులు అయితే నామినేషన్లోకి రాలేదు. మరి ఈ డెమాన్కి నామినేషన్ అనేది వచ్చింది. డెమాన్ నామినేషన్ చేసే స్థాయి వచ్చినప్పుడు మన తనూజ పైన నామినేషన్ చేశారు. ఫస్ట్ తన ఫస్ట్ నామినేషన్ తనూజ అని చేశారు. ఎందుకు అంటే తనూజ చెప్తాను. ఇక తనూజ నామినేషన్ చేసిన తర్వాత రెండో నామినేషన్ ఇమాన్యులకి చేశారు. రెండో నామినేషన్ ఇమాన్యులకి ఎందుకు చేశారంటే రీజన్స్ ఏమీ లేవు, నామినేషన్లు అందరూ ఉండాలని గత వారం చెప్పాడు ఇమాన్యులు. గత వారం ఉండాలని చెప్పడంతో ఇమాన్యుల్ నామినేషన్ లేడు కాబట్టి ఇమాన్యులు కూడా నామినేషన్లో పెడదామని చెప్పి నామినేషన్ చేస్తానని చెప్పే రీజను చాలా చిన్న రీజను, సిల్లీ రీజను అనేది పక్కన పెడితే అది చాలా పెద్ద కామెడీ అయిపోయింది. ఇక రూమ్లోని ఇమాన్యుల్ కూడా ఈ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉందండి, ఏంటి నామినేషన్లో నేను లేనా, నేను లేని నామినేషన్ లాగావా, ఏంద్రా ఇది, నన్ను ఎవరు నామినేట్ చేస్తే ఒరే ఒక పాయింట్తో నామినేట్ చేయరా ఏదో ఒక పాయింట్తో, అంతేగాని నేను నామినేషన్లో లేనని నన్ను నామినేట్ చేయడం ఏంట్రా, అంటే నా మీద ఏ ఎలిగేషన్స్ లేవని, నాపై ఎలిగేషన్స్ లేవని ఎలిగేట్ చేయడం ఏందిరా బాయ్, అరే ఏందిరా ఇది పవను అంటే ఈ మాటకి సాక్షాత్ ఇంకా భరణి గారు వచ్చి ఆయన సీట్ నుండి దిగి వచ్చి పరిగెట్టి డెమాన్ కాలు మీద పడిపోయి, డెమాన్ అంటే అయ్యే పెద్దవారు నా కాలు మీద పడటం ఏంటంటే మన డెమాను, అరే బాబు నిజంగా నీ కాలు మీద పడాలి, ఏ నామినేషన్లో లేడని చెప్పేసి నామినేట్ చేయడం ఏంద్రా స్వామి, ఇది ఎంతవరకు ఎక్కడ జరగలేదు. ఆ పాయింట్ ఏదో పెట్టి ఆ పాయింట్ ఏదో పెట్టి నామినేట్ చేయకండి, నామినేషన్లో లేడని నామినేట్ చేయడం లీకేజ్ చెల్లిందని కాలు మీద పడేటప్పటికి అది ఇంత అంత కాదు, bigg boss నామినేషన్ చరిత్రలోనే పీక్ స్టేజ్లోకి వెళ్ళి కూర్చుంది. సరే ఆ తర్వాత వచ్చినప్పటికి ఇక తిన మొదటి నామినేషన్ చేశాడు కదా, మొదటి నామినేషన్ చేసినప్పుడు ఏంటంటే ఇక తనూజ తనూజ తనదైన శైలిలోని మళ్ళీ పవన్ మీద విరుచుకుపడింది. అదే అప్పుడే కాదు, తనూజ తన నామినేట్ చేసింది. తన నామినేట్ చేసేటప్పుడు పవన్ నామినేట్ చేసింది, రెండోది సంజన నామినేట్ చేసింది. అప్పుడు కూడా మిగతా వాళ్ళందరూ కూడా నామినేట్ చేసేటప్పుడు కాస్త నవ్వు వచ్చింది. సుమన్ నామినేట్ చేసినప్పుడు వెళ్ళి పీక్ వెళ్ళింది, రీతు నామినేట్ చేసినప్పుడు కూడా సుమన్ చేసే బిహేవియర్ పీక్ వెళ్ళింది. కానీ తనూజ నామినేట్ చేసినప్పుడు మాత్రం అవతల ప్రత్యర్థులు నవ్వు రాలేదు, ఇవతల ఈమె నవ్వలేదు. మొత్తానికి ఏంటంటే నామినేషన్ అనేది కూడా ఆమె చాలా సీరియస్గా తీసుకుని గొంతు రేజ్ చేసి అరిచి మళ్ళీ పెద్ద చిరాకు, ఇంత అంత చిరాకు ఫేస్ పెట్టలేదు. ఇది నేను ప్రత్యేకించి ఆమె దుమ్మెత్తిపోయడం అని కాదు, నిజంగా ఎపిసోడ్ చూసాక అది కాదు అని మీరు చెప్పండి, కింద కామెంట్లో నన్ను కామెంట్ చేసే కన్నా అది కాదు అని చెప్పండి. మొత్తానికి ఆమె చిరాకు ఫేసు అరుపులు చూపించిన తర్వాత ఆఖరికి కామెంట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇంకోటి చెప్తున్నాను, ఆమె కూడా ఆఖరికి సంజనతో కూర్చొని నేను బాగా అరిచేశాను, బాగా చిరాకయ్యాను, అమ్మకి అది ఇష్టం లేదు, అమ్మ చూస్తే తిడుతుంది అంటూ సాక్షాత్ ఆమె ఒప్పేసుకుంది, నేను చిరాకు పడ్డాను, నేను అరిచాను అని. కానీ వాళ్ళ అభిమానులు మాత్రం ఒప్పుకోరు, కిందేమో ఏదో రాస్తారు కామెంట్లు అభిమానులకి. ఇక డెమాన్ పవన్ ఇదే విషయంతో ఏంటంటే తనూజ గారు వచ్చేసి నామినేట్ చేసేటప్పుడు ఏంటంటే, అంటే యాక్చువల్గా ఏంటంటే తనూజ గారి మీద మనకి ఎటువంటి కోపం ఉండదు, వాళ్ళ అభిమానుల కింద రాస్తారు చూసారా పిచ్చి అభిమానులు, వాళ్ళ కోసం ఏంటంటే మనల్ని ఆట ఆడేసుకుందామని అంటది తనూజ అభిమానుల కోసం, ఎర్రి అభిమానుల కోసం, ఓకే మంచి అభిమానుల కోసం కాదు. ఇక తర్వాత వచ్చినప్పటికీ డెమాన్ పవన్ ఈ తనూజ వచ్చినప్పటికీ నామినేషన్ చేసే కోణంలోని ఫస్ట్ ఎమాన్యుల్ లేపి ఎమాన్యుల్తో ఫైట్ చేసి నువ్వు అలాటోడు, నువ్వు ఎలాటోడు, నేను ఎలాడుతాను, నన్ను అలాడదాన్ని, నువ్వు ఎలాంటి అనే విషయం మాట్లాడితే ఆఖరికి అంత అయింది, అంతా చూస్తున్నాను ఎమాన్యుల్ నామినేషన్ కావాలని. చివరి ఆఖరికి ఇది నేను నీతో మాట్లాడాలనుకున్నాను, ఆ పక్కన పెట్టు, ఇప్పుడు నా నామినేషన్ పవన్ అంది. ఇమీడియట్లీ పవన్ లేసాడు, ఇది కామెడీ లాగా ఉందా? కామెడీ లాగా ఉందా? నువ్వు నామినేషన్ అతను చెప్తేస్తే నువ్వు మీ ఇద్దరు దెబ్బలాడుకుంటే మీరు చూస్తూ కూర్చోవాలా అంటే, లేదు మేము దెబ్బలాడుకోవడానికి మాకు సమయం రావట్లేదు, మా ఇద్దరు విడదీస్తారు కదా మేము దెబ్బలు. అరే విడదీయకపోతే దెబ్బలాడుకుని దెబ్బలాడుకుని దెబ్బలాడుకున్నారు మేము అంటామా? విడదీస్తాం కదా. అయినా ఇక్కడ నామినేషన్ టైంలో మమ్మల్ని అందరూ కూర్చోబెట్టి మీ ఇద్దరు పంచాయతీకి మమ్మల్ని అందరూ కూర్చోబెట్టు అని పవన్ అడిగాడు. లేదు ఇలా ఇదే టైం నాకు దొరికింది, లేకపోతే నాకు టైం దొరకదు, నీకు టైం దొరకకపోతే వేరే టైం వెతుక్కో, అంతేగాని నామినేషన్ టైంలో ఆ ఆ జాగాలో నిల్చొని అక్కడ నామినేట్ చేయవలసింది పోయి మీ పంచాయతీ అనేది it's not correct అని చెప్తూ పవన్ ఏం చేశాడంటే తిక్క తీరిపోయినట్టు నామినేట్ చేసి పారదోపేశాడు ఇమీడియట్గా. నిజానికి పవన్ నామినేట్ చేయడు అక్కడ తనూజ గారిని, కానీ తనూజ ఇదే అదునుగా తీసుకుని అయితే అభిమానులు మన రాస్తారు కింద, ఆమెకు సమయం దొరకలేదు అది నేను చెప్పడం ఎందుకు, అభిమానులు కింద రాస్తారు చూసుకోవచ్చు అభిమానులు. ఇక తనూజ గారు I'm very sorry, మీరంటే మాకు చాలా అభిమానం, మీ అభిమానులు అంటేనే అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు. సరే ఎనీహో ఇక మొత్తానికి ఏంటంటే డెమాన్ పవన్ తనూజాకి నామినేట్ చేశారండి. ఎందుకంటే ఆమె చిరాకు పడడం, ఆమె మళ్ళీ అరుపులు పెడబొబ్బులు చూపించడం, మరి తను పవన్కి నచ్చలేదు, నామినేట్ చేశాడు. ఇదే కోణంలో ఏంటంటే ఈ అరుపులు చిరాకులు అంటే గుర్తొచ్చింది. మాట్లాడితే సరే రీతు అంటూ అరు అరవడం మొదలు పెడుతుంది. రీతు అంటే మిగతా వాళ్ళ వాయిస్ ఒక రకం అయితే తనుజ ఫ్రెండ్ అను రీతు మాత్రం తన వాయిస్ కూడా అలాగే ఉంటుంది. ఎంత అంటే డబ్బాలో గురకరాలు వేసినట్టు ఉంటుంది, మీద పడిపోతుంది. అంటే అందరూ కూడా అరుచుకుంటారు, అందరూ కూడా నామినేట్ చేసుకుంటారు, ఏడుస్తారు. కానీ ఎలా ఉంటుందంటే సంజన ఎమాన్యుల్ పక్క పక్కన కూర్చుంటే కూర్చోడానికి, రీతు డెమాన్ పక్క పక్కన కూర్చోడానికి ఈ మధ్యలో ఒక తేడా ఉంటుంది చూసారు, అభిమానులు చూపించరు. ఆ ఎలాంటి తేడా ఉంటుందో దాన్ని నేను వివరించలేను. అలాంటి తేడానే మిగతా వాళ్ళు అరిచినప్పటికీ సదరు కొంతమంది అరిచినప్పటికీ తేడా ఉంటుందండి. అంతే. ఏంటి తేడాల పోలిక అంటే అది అర్థమైన వాళ్ళకి అర్థమైపోద్ది. అయితే రీతు వచ్చేసి ఆ అరవడం అనేది సుమన్కి నచ్చట్లేదు. సుమన్ అన్నాడు, చూడు నీకు నామినేట్ చేయడానికి ఒకటే పాయింట్, నువ్వు అరుస్తావు, హౌస్ హార్మోనీ దెబ్బతింటుంది, నామినేషన్లోనే అరాలి, ఉత్తప్పుడు కాము కూరుకోవాలి. అంటే అది నీ తాలూకు ఇది, నా తాలూకు ఇది అంటే సరే, నా వల్ల నీకేమైనా అభ్యంతరం ఉందా, నా వల్ల నీకేమైనా మైనస్ కలుగుతుందా అని అడిగాడు సుమన్. దానికి ఆమె ఆమె సమాధానం చెప్పకుండా వేరే టాపిక్ మార్చేస్తుంది. కానీ సుమన్ అన్నాడు, నువ్వు అరవడం వల్ల అందరూ భయపడతారు, అందరికీ చిరాకు వస్తుందంటే అందరికి చెప్పను, అందరూ చెప్పనంటే వాళ్ళు చెప్పలేరు, వాళ్ళకి భయం, నాకు భయం లేదు, నేను చెప్తున్నాను, నీ అరుపులు నాకు నచ్చట్లేదు, నువ్వు తగ్గించుకుంటే మంచిది అంటూ సీసా తల మీద పగలగొట్టేది. మొత్తానికి సుమనన్న పగలగొట్టాడు. ఆ నా అరుపులు అలాగే ఉంటాయి, నా అరుపులో నీకు ఇరిటేషన్ ఎందుకు వస్తుందంటే నాకు వస్తుంది అంటే నేను ఇలాగే ఉంటానంటే నా వల్ల నీకు ఏదైనా ఉంటే చెప్పు, నేను మార్చుకుంటాను అంటే సుమన్ చాలా మంచి పాయింట్స్ పెట్టాడండి. సో రీతు మీద రీతు పాయింట్ పెట్టి సీసా బదలు కొట్టారు తల మీద. ఇక టికెట్ ఫినాలే టాస్కులతో ఆసక్తి రేపుతుందండి bigg boss హౌస్. ఇక bigg boss హౌస్ ఎంత ఆసక్తి రేపుతుందంటే టికెట్ ఫినాలేలో మొత్తం ఇక్కడ ఎనిమిది మందికి టాస్కుల్లో టికెట్ ఫినాలే ఎవరికి ఆల్రెడీ మన పవన్ శపథం కాశాడు, నాదే నేనే వస్తానని. ఓకే, ఆ శపథం ఎలాగుంటుందో చూడాలి. మొట్టమొదటిసారిగా ఏంటంటే గ్రూప్ టాస్క్లు పెట్టాడు ముగ్గురు ముగ్గురికి. అది ఇమాన్యుయల్కి కళ్యాణ్కి రీతుకి ఒక టాస్క్ పెడితే అందులో కళ్యాణ్ రీతుల మీద ఇమాన్యుయల్ గెలిచేసాడండి. ఆ తర్వాత భరణికి తనూజాకి మన పవన్కి ఒక టాస్క్ పెట్టారు. భరణి తనూజ పవన్ టాస్క్ లో ముగ్గురు ఆడితే తనూజ గెలిచిందండి. సో మొదట ముగ్గురు ముగ్గురు టాస్క్ లో ఇమాన్యుయల్ గెలిచాడు, తనూజ గెలిచింది. Very good. ఇప్పుడు ఇమాన్యుయల్ ఒకరు ఎంచుకొని ఇమాన్యుయల్ మీద ఒకరు గెలిస్తే వాళ్ళు టికెట్ ఫైనాల్కి వెళ్తారా లేదా పక్కన పెడితే ఇమాన్యుయల్తో ఓడిపోతే అంటే ఒకరిని ఓడించొచ్చు ఇమాన్యుయల్. ఆ ఇమాన్యుయల్ ఏం చేశాడంటే సంజన ఎంచుకొని ఇమాన్యుయల్ సంజన ఆడడం వల్ల సంజన ఓడిపోయింది. సో సంజన ఓడిపోవడంతో అంటే గెలిచిన ఇమాన్యుయల్తో సంజన ఓడిపోయింది కాబట్టి ఆమె టికెట్ ఫినాలే టాస్క్ నుండి అవుట్. ఆ తర్వాత తనూజ గెలిచింది కదా యువతల భరణి గారిని పవన్ తోని, భరణితోని ఇంకో మిగిలిన సుమన్ ఆడాడు. ఈ సుమన్ తనూజ ఆడాడు. అంటే మొత్తానికి ఏంటంటే ఇక్కడ మొదట ముగ్గురు ముగ్గురు టాస్క్లు అయ్యి తర్వాత ఇద్దరు ఇద్దరు టాస్క్లు అయ్యి. ఇది ఈ ఈ టాస్కులతో ఏంటంటే హౌస్ దద్దరిల్లుతుంది. హౌస్ ఏంటంటే ఆసక్తి రేపుతుంది. అయితే ఈ ఆసక్తిలో కారణంగా ఫైనల్గా ఆసక్తి ఏంటంటే ఇక్కడ భరణి పవన్ వాళ్ళిద్దరితో గెలిచిన తనుజతో సుమన్ ఆడాలి. ఇప్పుడు సుమన్ గెలిచినట్లయితే టికెట్ ఫైనల్కి వెళ్తాడు, లేదంటే ఈమె వెళ్తుంది. కానీ ఇక్కడ సుమన్ గెలుస్తాడా తనుజ గెలుస్తుందా అని చాలా ఉత్కంఠ భరితంగా జరిగింది. ఈ టాస్క్ లో ఏంటంటే మీద వాటర్ వేస్తారు, ఆ వాటర్ బయటకు రాకుండా ఆపాలన్నమాట. సో ఆ గేమ్ మీరు చూడండి, అర్థమవుతుంది. దీంట్లో సుమారు ఒక వన్ అవర్ పాటు యాభై నిమిషాలు తనుజ ఆపగలిగింది. ఆమె చాలా శక్తివంతంగా ఆపగలిగింది. ఏదైనప్పటికీ ఫైనల్ గా తనుజతో కన్నా బలమైన వ్యక్తి బలశాలిగా సుమను నిరూపించుకుని సుమన్ గెలిచేసాడండి. అంటే తనూజ ఇక్కడ భరణి పవన్ల మీద గెలిచిన తనూజతో ఆట ఆడి తనూజను ఓడించగలిగాడు సుమన్ శెట్టి అన్న. ఏదైనప్పటికీ సుమన్ శెట్టి అన్న ఒక్కోసారి ఆడటంలో మైనస్ అవుతాడు, ఒక్కోసారి ఆడటంలో ప్లస్ అంటే అది మామూలు ప్లస్ కాదు, అతి ప్లస్లోకి వెళ్ళిపోతుంటాడు. అర్థం కాదు, కాముకుంటే మామూలుగా ఉంటాడు, బయటికి వచ్చాడా సింహం కన్నా మించిపోతాడు. మొత్తానికి ఏంటంటే అయితే అతివృష్టి లేదా అనావృష్టి అన్నట్టు ఉంటుంది. ఏదైనప్పటికీ ఓకే, అక్కడ ఏది అవసరమో ఆ రకంగా చేస్తుంటాడు. ఏదైనప్పటికీ ఇప్పుడు ఆయన సుమన్ శెట్టి వచ్చేసి తనూజ మీద గెలవడం మాత్రం అందరికీ ఆశ్చర్యపరిచింది, అప్పురుపరిచింది, ఆనందపరిచింది. ఇదండి ఇప్పుడు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి. ఇక ఫేస్బుక్, ఇన్స్టాలో కూడా పెమ్స్ టీవీని ఫాలో అవ్వండి. నమస్తే.